Hello friends, MSS Village Vlogs. మీరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు బాగుండాలని కోరుకుంటున్నా. ఇప్పుడు టాపిక్ ఏంటంటే, నేను కొబ్బరి నూనె ఆడించుకొని వచ్చేదానికి పోతున్నాం. కొంత కొబ్బరి అయితే మా ఇంట్లో ఉంది. ఆ కొబ్బరిని గానిగా ఆడించుకొని రానైతే పోతూ ఉన్నాను అనమాట. నేను చూపిస్తాను మీకు కొబ్బరిని కూడా. అది ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి అప్డేటు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. లారీలు పోతున్నాయి అన్నమాట. లారీలు బ్రిడ్జి ఆడుతుంది. నేనైతే బ్రిడ్జి మీద ఉన్నాను ఇప్పుడు. బ్రిడ్జి ఆడుతూ ఉంది, బ్రిడ్జి ఆడుతూ ఉంది అనమాట. లారీలు పోతా ఉంటే బ్రిడ్జి మీద ఉన్నా నేను. ఆర్నిఆర్ ప్రాజెక్ట్ అనమాట ఇది. ప్రాజెక్ట్ కూడా చూపిస్తాను మీకు. ఇదనమాట కొబ్బరి. కొబ్బరి అందరికీ తెలిసి ఉంటుంది. కొబ్బరికాయలు మనం కొబ్బరి కొడతాం కదా దేవుడికి, అప్పుడు దీన్ని కట్ చేసి పెట్టుకొని దీన్ని గాని గాడిస్తాం అనమాట మేము. ఆ విధంగా దేవుడు కొట్టే కొబ్బరికాయలంతా పెట్టుకొని మేము గాని గాడించుకుంటాము నూనెకి. ఇదనమాట. దీంతో పాటు క్యాన్ కూడా ఉంది. ఈ క్యాన్ అయితే సరిపోతుంది దానికి. అదే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం బయలుదేరి వెళ్దాం. ఇప్పుడు ప్రాజెక్ట్ అయితే చూపిస్తున్నా మీకు. ఇదనమాట ప్రాజెక్టు. ప్రాజెక్టులో ఏరు అనమాట ఇది. పెద్ద ప్రాజెక్టు. ప్రాజెక్ట్ నుండి ఇట్లా ఏరు వస్తుంది. దీని పేరు ఆర్నిఆర్ ప్రాజెక్ట్ అనమాట. ఆ ప్రాజెక్టు కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ చేపలు పట్టడం, గుడ్లు ఉతకడం ఇదంతా చేస్తూ ఉంటారు. అక్కడ ఎవరో ఒక అతను ఈ బెండ్లు కట్టి వాటి మీద చేపలు అయితే వల వేస్తున్నాడు. ఇక్కడ ఒక అతను కిందనే దిగి వల అయితే చేరుస్తున్నాడు. అక్కడ లాంగ్లో ఉన్నాడు అతను. ఆ బోటు మీద పోయిన బోట్ అయితే కాదు అది, బెండ్లతో తయారు చేసిన బోట్ అనమాట. అదే ఫ్రెండ్స్, ఈ సైడ్ కూడా ఉంది. ఇట్లా వెళ్ళిపోతుంది అనమాట. ఇది ఆర్నిఆర్ ప్రాజెక్ట్ నుండి వచ్చే కాలువ, పెద్ద బ్రిడ్జి. ఈ బ్రిడ్జి లారీలు వెళ్తుంటే కూడా అదర్తా ఉంది.
ఆ కొండ పైన ఉన్నది చూడండి కొండ. ఆ కొండ పైన గుడి ఒకటి ఉంది, మీకు కనబడుతూ ఉంది. నేను రోడ్లో, మెయిన్ రోడ్లో అయితే ఉన్నాను నేను. ఆ గుడి సుబ్రహ్మణ్య స్వామి గుడి అనమాట అది. మేమే ఇక్కడ ఆడికీర్తికన అలాంటి రోజుల్లో వచ్చి మేము వెంట్రుకలు అయితే ఇస్తుంటాము. ఈ ఊరు పేరు రామగిరి అనమాట. మా ఊరు దగ్గరలోనే ఉంది. అది మీకు ఒకసారి చూపిస్తామని చూపిస్తా ఉన్నాను. ఆ గుడికి వెళ్ళేటప్పుడు ఒకసారి అయితే చేస్తాను నేను. కొండ మీద ఉంది అదనమాట గుడి, సుబ్రహ్మణ్య స్వామి గుడి అనమాట అది. రామగిరి దగ్గరలో ఉన్నా నేను, చాలా దూరం వెళ్ళాలి, అందుకని బైక్లో వెళ్తున్నా నేను. గాని గాడించుకొని రాను కొబ్బరి నూనె. రామగిరిని అయితే చూపిస్తాను మీకు. సౌండ్లు ఉంటాయి, బస్ సౌండ్లు.
మనం గానిగ ఆడించుకునేదానికి వస్తాం కదా, ఆ ప్లేస్ అయితే మనకి దగ్గరలో వచ్చేసింది. ఈ ఊర్లోనే ఆడిస్తాం అన్నమాట. ఆవు అయితే ఒకటి అడ్డం వచ్చింది మనకి.
టెంకాయ
ఎన్ని దున్నుతావా ఇచ్చేస్తావా?
ఇచ్చేస్తాను. ఇచ్చేస్తే ఎట్లా?
75 రూపాయలు.
నో.
తాత కాదు, దీని బాధ దాన్ని ఎత్తుకున్నాడు. దేని కలర్ అయినావా?
మట్టి
కలర్లు వేసే పనే నీకు.
చేసాను అంతే. కొంచెం కొంచెం పోయిందా?
ఆడ ఆటో ఉండదు, ఆటో వాడు అడ్డం ఉన్నాడు ఆడ రైస్ మిల్ కాడ.
ఆటో కూడా
ఒక వారం పోయిన పక్కన గోడ ఉంది, ఆ గోడకు తగిలి
ఏంటి అవి? అప్పుచులా?
పిచ్చిడా దీని బారే దాన్ని ఎత్తుకున్నాడు దాని కూడా.